పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం సిరిగిరిపాడు గ్రామంలో ‘రైతన్నా మీ కోసం’ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రారంభించారు. గ్రామ సభలో రైతులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ “రైతును రాజుగా నిలబెట్టడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం” అని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పటిష్ట అడుగులు వేస్తోందని, రైతు సమస్యలను టెక్నాలజీకి అనుసంధానం చేస్తూ వారంలోనే పరిష్కార మార్గాలు చూపుతామని తెలిపారు. వ్యవసాయాన్ని సాంకేతికతతో కలిపితేనే లాభసాటిగా మార్చవచ్చని, యాంత్రీకరణపై భారీగా దృష్టి పెట్టామని పేర్కొన్నారు. సబ్సిడీపై యంత్రాల పంపిణీ కోసం ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు రైతుల కోసం నిరంతరం శ్రమిస్తున్నారని చెప్పారు. రైతులకు వెన్నుదన్నుగా నిలిచే పథకాలన్నీ గత ప్రభుత్వంలో రద్దు చేసినా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వాటిని పునరుద్ధరిస్తోందని వివరించారు. సూపర్ సిక్స్ హామీలు వేగంగా అమలు అవుతున్నాయని వెల్లడించారు. వరికపూడిసెల ప్రాజెక్ట్ నిర్మాణానికి ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో సహకరిస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. 84,000 ఎకరాలకు సాగునీరు అందించేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే జూలకంటి దుర్గాంబ నిర్మించిన జెర్రీవాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పిన్నెల్లి సోదరులు వ్యాపారపరంగా వాడుకున్నారని ఆరోపించారు. రామరాజ్యం తరహా పాలనలో రైతును రాజును చేయడం కూటమి ప్రభుత్వ ధ్యేయం అని ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి స్పష్టం చేశారు.
నీటికి కూడా నోచుకోలేని ఈ పరిస్థితుల్లో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే బాధ్యతను తీసుకొని వస్తున్నాం. మీ అందరి మెరుగైన ఆరోగ్యం కోసం 100 పడకల ఆసుపత్రి కోసం కృషి చేస్తాము. ఈ ప్రాంత పిల్లలకు ఉద్యోగాలు రావాలని ప్రయత్నం చేస్తాము. దురదృష్టం ఏంటంటే, అమ్మో మాచర్ల మేం రామయ్య, మేం పెట్టమయ్యా, మా డబ్బులు ఎవడు దొబ్బిపోతాడనయ్యా, ఇది వాళ్ళు మాట్లాడుతున్న పాట. ఎందుకంటే అరాచకం రాజ్యమేలిన చోట అభివృద్ధి రాదు. ఇదే అధికారం వైసీపీ నాయకులకి ఏదైతే అధికారం ఉందో అది ఈరోజు మనకి ఉంది. వాళ్ళలాగా మనం అరాచకం చేయట్లా. ఆవేశాన్ని ఆవేదనని దిగమింగుకొని ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం, నియోజకవర్గ భవిష్యత్తు కోసం మాచర్లంటే ఒక అరాచకం, ఇక్కడ పెట్టుబడులు పెట్టకూడదనే భావన రాకూడదు, మాచర్లని అభివృద్ధి పదంలో నడపాలి అని అన్నీ దిగమింగుకొని ఈరోజు మనం పనిచేస్తూ ఉంటే ఇంకా అక్కడక్కడ రెచ్చగొడతా ఉన్నారు. ఈ రెచ్చగొట్టే కొద్ది మందిని మాత్రం వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆటో డ్రైవర్లకు డబ్బులు ఇవ్వటం కానీ, వేట నిషేధ సమయంలో జాలర్లకు డబ్బులు ఇవ్వటం కానీ, అలాగే వ్యవసాయ రంగంలో నూతన టెక్నాలజీని తీసుకొని రావటం, డ్రోన్లని, హార్వెస్టర్లని, స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషను, ట్రాక్టర్లు, పవర్ స్ప్రేయర్లు ఇవన్నీ కూడా విరివిగా ఇవ్వాలి. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అటకెక్కిచ్చారు. రాష్ట్ర పరిస్థితి చూస్తే కష్టంగా ఉంది, రైతుల పరిస్థితి చూస్తే ఇంకా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఏది ఏమైనా రైతాంగం సేవలకు కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వం, అందుకోసం ఇచ్చేస్తాం. 24,950 ఎకరాలంటే కేవలం 7 గ్రామాలకు నీళ్లు వస్తాయి. నాలో ఆందోళన మొదలైంది. 10 మంది భోజనానికి కూర్చుంటే ఇద్దరికి వడ్డించి మిగతా వాళ్ళని రిక్తహస్తాలతో ఎట్లా పంపించాలి అని గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని సంప్రదించాం. ఆయన కూడా నా వాదంతో ఏకీభవించి విశేషంగా కృషి చేశారు. దీని వెనక మన ఎంపీ గారి కృషి ఎంతో ఉంది. నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రాధేయపడ్డాను కాళ్ళ వేళ. తర్వాత సీఎంఓ కూడా నన్ను అడిగింది ఏం చేద్దామని. మీరు 24,000 ఎకరాలు చేయకపోయినా పర్వాలేదు, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, నా ఒక్కడితోటే దరిద్రం పోతుంది. మీరు 24,000 ఎకరాలు చేసి మిగతా వాళ్ళని ఇచ్చేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నేను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి సీఎం గారికి చెప్పడం జరిగింది. మొత్తం మీద రాష్ట్ర పరిస్థితి మామూలుగా అయితే చంద్రబాబు నాయుడు గారు సిద్ధమే, కానీ ఈ రోజున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అది చాలా పెనుభారం. మనకు సుమారు 3,000 కోట్ల రూపాయలు కావాలి. అంటే 3,000 కోట్ల రూపాయలు అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం రైతులకు వేసిన డబ్బు అంతా 3,150 కోట్ల రూపాయలు. ఒక్క మాచర్ల నియోజకవర్గాన్ని కేటాయించాలంటే ఈ రోజున్న పరిస్థితుల్లో చాలా కష్టం. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ రాష్ట్ర భవిష్యత్తుని గడ్డపార్లతో కాదు ప్రొక్లైన్లతో తోవిపడేసింది. ఎక్కడా రూపాయి లేదు, అప్పులమయం. అయినప్పటికీ మొక్కవోని ధైర్యం, సమస్యల్ని అధిగమించే గొప్ప నాయకత్వ పటిమ చంద్రబాబు నాయుడు గారి సొంతం.
అందుకే ఈరోజు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు తన సూపర్ సిక్స్ పథకాలని అమల్లోకి తీసుకొచ్చారు. ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానం చేశారో అవన్నిటినీ కూడా మరి కార్యాచరణ రూపంలో తీసుకొచ్చారు.